హాయ్ అండి, మరో మినిలాతో మీ ముందుకైతే వచ్చేసినాం. మేమైతే ఆన్లైన్లో బట్టల బిజినెస్ బంద్ చేసి ఒక 4 మంత్స్ 5 మంత్స్ అయితే అవుతుంది. మా ఇంట్లో కారణాల వల్ల బంద్ చేయాల్సి వచ్చింది. మన పాత వీడియోలో అయితే చూసి విశాఖపట్నం నుంచి అయితే మగ్గ వర్క్ బ్లౌజ్ అయితే బుక్ చేసుకుర్రు. దాన్ని ఇవ్వడానికి అయితే మేము గజ్వేల్లో ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే పోయి ఉంటిమి. యాక్చువల్లీ మేమైతే మీకు ఒకటి చెప్పాలని అనుకున్నాము, కానీ దానికి ముందైతే మనకైతే ఇట్లా ఆర్డర్ వచ్చింది. మేము అనుకునేది ఏంటంటే మేమైతే బట్టల బిజినెస్ బంద్ చేసినాం కదా, మళ్ళీ ఆన్లైన్లో అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అయితే ఆన్లైన్లో ఏంటంటే బట్టల బిజినెస్ లేదంటే ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అసలు మిమ్మల్ని అడగాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కానీ వీలు కాలేదు. ఫుడ్ బిజినెస్ అయితే ఎలాంటి ఫుడ్ బాగుంటది, లేదు బట్టల బిజినెస్ అయితే చీరలా లేదంటే డ్రెస్సులా, ఏ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మీ సపోర్ట్ లేనిదే మేమైతే ముందుకెళ్ళము. ఎందుకంటే మేము యూట్యూబ్లో ఇంత మంచిగా ముందుకు రావడానికి అయితే మీరే కారణము. ప్రత్యక్షంగా మేము సక్సెస్ అయినా పరోక్షంగా మీరు సపోర్ట్ చేస్తేనే మేమైతే యూట్యూబ్లో ఇంత సక్సెస్కి వచ్చినాము. అందుకే పేరు పేరున thanks అండి. అస్సలు మిమ్మల్ని అయితే మర్చిపోము జీవితాంతము. మీరు చెప్పిన దాన్ని బట్టే బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.